Hi friends, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అయితే ఈరోజు కొత్త అప్డేట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లోని సమగ్ర శిక్ష పాఠశాలల్లో ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఆ ఉద్యోగాలు career and mental health counsellors, ఈ రెండు జాబ్స్ కోసం నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ జాబ్స్ అనేవి కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లోని మండలాల్లో ఈ జాబ్స్ అయితే ఉండబోతున్నాయి. ఈ జాబ్స్ మొత్తము వన్ నాట్ త్రీ అయితే ఉంటాయి. అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చి ఏప్రిల్ ఫోర్త్, అలాగే application last date April twenty వరకు ఉంటుంది. దీనికి ఎలిజిబిలిటీ వచ్చి ఎంఎస్సి సైకాలజీ లేదా M A psychology, bachelor's degree, bachelor's డిగ్రీలో సైకాలజీ తప్పనిసరిగా ఉండాలి. అలాగే computer skills, M S Word, M S Excel, PowerPoint, communication skills లాంటి కమ్యూనికేషన్ స్కిల్స్, కంప్యూటర్ స్కిల్స్ కావాలి. అలాగే రిటన్ టెస్ట్ కూడా ఉంటుంది. ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇందులో తెలుగు లాంగ్వేజ్ అనేది ఫ్లూయెంట్ ఫ్లూయెంట్గా ఉండాలి. ఇక ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది. శాలరీ వచ్చి థర్టీ థౌజండ్ ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ వచ్చి రిటన్ టెస్ట్, స్కిల్ టెస్ట్ ఉంటుంది. Application starting date April fourth, అలాగే application last date April twenty వరకు ఉంటుంది. అప్లికేషన్ అనేది ఆన్లైన్ మోడ్లోనే చేయాలి. అధికారికంగా ఉన్నటువంటి వెబ్సైట్, అఫీషియల్ వెబ్సైట్ ద్వారానే దీన్ని అప్లై చేయాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. ఎవరైనా ఎలిజిబిలిటీ గల వారు ఉంటే కనుక ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. నెలకి థర్టీ థౌజండ్ థౌజండ్ వస్తాయి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks to all.